రైట్, ఎక్కడికక్కడ కూడా పాక్ భారత్ సరిహద్దుల్లో డ్రోన్లు హల్చల్ చేస్తున్నాయి. ఇప్పటికే అఖ్నూర్లో కూడా డ్రోన్ల దాడికి సంచారానికి సంబంధించి కూడా భారత ఆర్మీ కన్ఫర్మ్ చేసింది. అదేవిధంగా పంజాబ్లోని పఠాన్కోట్లో వివిధ ప్రాంతాల్లో కూడా ఎక్కడికక్కడ డ్రోన్లు హల్చల్ చేస్తున్నాయి. ప్రగ్వాల్లో అయితే యాభై డ్రోన్లు హల్చల్ చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం దీనిపై ఉన్న అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, ఎన్ని కాల్పుల విరమణ ఒప్పందాలు చేసుకున్నా, ప్రధాని ప్రభుత్వాలతో అటు పాకిస్తాన్ భారత్ మాట్లాడుకున్నా, మరోపక్క ఇటు ఆర్మీ టెర్రరిస్టులు కల్ కలిసిపోయి ప్రభుత్వ మాట కూడా పట్టించుకోకుండా ఈ దాడులు చేస్తున్నారా, డ్రోన్ల హల్చల్, అదేవిధంగా పాకిస్తాన్కు పోయే కాలం దగ్గర పడిందా, ఏ ఎలా చూడాలి?
చందు, మొత్తానికి ఇది పాకిస్తాన్ దుశ్చర్య అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే రెండుసార్లు కాల్పుల విరమణ ఉల్లంఘించినటువంటి పాకిస్తాను ప్రధానంగా కూడా భారత్ పాక్ మధ్య ఈ యొక్క కాల్పుల విరమణ జరిగిన తర్వాత గతంలో మనం చూస్తే నిన్న కాకుండా మొన్న ఏదైతే ఐదు గంటలకి పైన కాల్పులు ఉండవని చెప్పి విరమణ చేసుకున్నటువంటి పాకిస్తాన్ మరలా కూడా కాల్పులు జరిపినటువంటి సన్నివేశాన్ని మరవక ముందే ఈరోజు యాక్చువల్గా ఎవరైతే యాక్చువల్గా మిలిటరీ ఆపరేషన్ సంబంధించినటువంటి డిఎంజిఓకి సంబంధించినటువంటి అధికారులంతా కూడా ఒక చర్చ నిర్వహించారు. ఐదు గంటలకు స్టార్ట్ అయినటువంటి డిఎంజిఓకి సంబంధించినటువంటి అధికారుల యొక్క నేతృత్వంలో ఒకవైపు పాకిస్తాన్ సంబంధించినటువంటి ఏదైతే డిఎంజిఓ డిఎంజీకి సంబంధించినటువంటి అధికారులు అయి ఉండొచ్చు, భారత్కు సంబంధించినటువంటి డిఎంజిఓకి సంబంధించిన అధికారులు కూడా చర్చలు జరిపిన తర్వాత ఎనిమిది గంటలకు ఇండియాకు సంబంధించినటువంటి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ ప్రసంగం తర్వాత మరలా కూడా ప్రస్తుతం పాక్ కవ్వింపు చర్యలు చేపట్టింది. పాక్ కవ్వింపు చర్యలు ఎందుకు చెప్తున్నామంటే ప్రస్తుతం బార్డర్కు సంబంధించినటువంటి ప్రాంగణంలో డ్రోన్లు సంచారం చేస్తూ ఉంది. డ్రోన్లు సంచారం చేయడంతో ఒక్కసారిగా కూడా జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్కు సంబంధించినటువంటి కదువా, అదేవిధంగా శ్రీనగర్ సంబంధించి జమ్మూ కాశ్మీర్ అనేక ప్రాంతాల్లో, అదేవిధంగా సాంబాకు సంబంధించిన సెక్టార్లో కూడా ఇటు బ్లాక్ అవుట్ నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపు ప్రజలంతా కూడా ఇప్పటికే రెండు దేశాల మధ్య కుదిరినటువంటి ఈ యొక్క ఒప్పందంలో ఇకపై యుద్ధం ఉండకపోతుందనే యొక్క ఉద్దేశంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కూడా పాకిస్తాన్ మళ్ళా రెండవసారి తమ వంకర బుద్ధిని మార్చుకోకపోవడంతో ఈ ప్రస్తుతం యావత్తు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకం కాసేపటి క్రితమే ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగంలో ఈరోజు బుద్ధుని యొక్క శాంతియుతను కూడా ఆయన ఒకసారి తెలియజేశారు. ఈరోజు బుద్ధుడు ఎంత ప్రశాంతంగా ఉంటారో అలాంటి శాంతియుతమైనటువంటి మన భారతదేశం కూడా ఒక అందుకు కూడా ఆందోళన వద్దు, అందరం కూడా కొంతవరకు కూడా శాంతియుతంగా మనం ముందుకు వెళ్ళాలా అనే ఒక ఉద్దేశంతో ప్రసంగాన్ని స్టార్ట్ చేశారు. ప్రధానంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వింటే దాదాపు పహల్గాం సంబంధించినటువంటి దానిలో భారతీయులు దాదాపు ఇరవై ఆరు మంది మృత్యువాత పడ్డారు. ఇరవై ఆరు మంది మృత్యువాత పడినటువంటి కుటుంబాల్లో ఆ స్త్రీలు సింధూరాన్ని పోగొట్టుకుంటే దానికి సంబంధించి కేవలం పాకిస్తాన్ సంబంధించినటువంటి పీఓకే సంబంధించినటువంటి ఉగ్రవాద స్థావరాలపై మాత్రమే మనం దాడి చేశాం. ఎక్కడ పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఆ ఆర్మీకి అయి ఉండొచ్చు, అక్కడ ఉన్నటువంటి సివిలియన్స్ ఎవరైతే పబ్లిక్ ఉంటారో అక్కడ ఎక్కడ కూడా ఇష్యూ చేయలేదు. మరి వాళ్ళు ప్రతీకార దాడి చర్యగా కూడా ఎల్ఓసికి సంబంధించినటువంటి లైన్ ఆఫ్ కంట్రోల్ ఏదైతే సరిహద్దు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో ప్రస్తుతం ఎప్పుడైతే రెండు రో రెండు సార్లు ఈ యొక్క పాక్ ఈ యొక్క ఏదైతే కాల్పులు విరమణ పూర్తి స్థాయిలో డిఎంహెచ్ఓ సంబంధించినటువంటి అంటే ఇప్పుడు actual die director general military operation military operations ఏదైతే ఉన్నాయో వాళ్ళ అధికారులు ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా చర్చలు జరిపారు. ఆ తర్వాత ప్రసంగం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ భారత పౌరులు ఎవరైతే ఉంటారో, ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఉద్దేశించి మాట్లాడారు. అంటే ఇకపై శాంతియుతంగా ఉంటాము, రెండు దేశాల మధ్య ఈ యొక్క ఒప్పందం కుదిరిన తర్వాత ఎలాంటిది ఉండదు. ఒకవేళ పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేసినా తమ తోట పా భారత్ వైపు వచ్చిన మిసైల్స్ దింపుతామంటూ కూడా అనేక మార్లు కూడా మనం ఒక హెచ్చరికలు జారీ చేశాం. ఇప్పటికే త్రివిధ దళాల అధినేతలు ఎవరైతే ఉన్నారో, అధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతినిత్యం కూడా ప్రెస్ మీట్ నిర్వహించి పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఎక్కడెక్కడ మనం ఎన్ని ఎయిర్ బేస్ను దాదాపు తొమ్మిది టార్గెట్లు, తొమ్మిది ఇటు ఎవరైతే అక్కడ ఉగ్రవాదులు దాడులు నిర్వహించామో ఆ స్థావరాల గురించి కూడా మనం పర్టికులర్గా కూడా ఉన్న ప్రూఫ్స్తో సహా కూడా వాళ్ళకి తెలియజేశాం. అదేవిధంగా ఎయిర్ బేస్ కరాచీ అయి ఉండొచ్చు, రవల్పిండికి సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో పాకిస్తాన్ వాణిజ్యపరమైనటువంటి ఏవైతే కోల్పోయాయో వాటన్నిటి మీద కూడా పూర్తి ఆధారాలతో మనం ప్రెస్ మీట్ నిర్వహించాం. కానీ ఇక్కడ జరిగింది ఒకటి, జరగాల్సింది ఇంకొకటి. మొత్తానికి భారత్ పాక్ మధ్య నిన్న రాత్రి నుంచి కూడా కాల్పులు లేవు. ఈరోజు కూడా ప్రధానంగా డిస్ట్రిక్ట్ ఏదైతే డైరెక్టర్ జనరల్ సంబంధించిన డీజీఎంఓకి సంబంధించినటువంటి అధికారులు గంట సేపు చర్చ జరిపిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య చర్చలు జరిగిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క ఆర్మీ వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో, ఏదైతే బార్డర్కి సంబంధించినటువంటి బలగాలకు సంబంధించినటువంటి ఆర్మీ వ్యవహారాలు ఏదైతే ఉన్నాయో, పాకిస్తాన్ ఎందుకు కాల్పులు విరమణ తర్వాత కూడా సీజ్ ఫైర్ అయిన తర్వాత కూడా ఎందుకు కాల్పులు చేసింది, వీటన్నిటి మీద కూడా క్షుణ్ణంగా మాట్లాడినటువంటి ఎవరైతే మిలిటరీ ఆపరేషన్స్ ఉంటాయో అధికారులు ఉంటారో వాళ్ళు ఈరోజు గంట చర్చలు జరిపిన తర్వాత ఇకపై ఇలాంటి వ్యవహారం ఉండకపోవచ్చు అని చెప్పి భారతదేశ వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా చాలా వరకు ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇక్కడ ఒక్కసారిగా కూడా మళ్ళా కాల్పులకి పాల్పడుతున్న యొక్క వ్యవహారం ఎందుకు వచ్చిందంటే ప్రధానంగా డ్రోన్లు హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు ఎల్ఓసికి సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతాలు ఏదైతే ఉంటాయో ఆ సరిహద్దు ప్రాంతాల్లో మళ్ళా డ్రోన్ హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఎక్కడ దాడులకు దిగలేదు. ఎల్ఓసి ప్రాంతంలో ఒక్కసారిగా కూడా ఆకాశంలో ఏదైతే ఈ యొక్క డ్రోన్లు పూర్తి స్థాయిలో కూడా ముందుకెళ్తున్నాయో వాటి వల్ల చాలా వరకు భయంకరమైనటువంటి బీభత్సం కొనసాగుతూ ఉంది. ఇక్కడ పాక్ ప్రధానంగా ఎల్ఓసి ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఇక్కడ సాంబా సెక్టార్ అయ్యుండొచ్చు, కుదువా అయ్యుండొచ్చు, అమృత్ సం సంబంధించినటువంటి సెక్టార్లో అయ్యుండొచ్చు. ఈ ప్రాంతాల్లో ప్రధానంగా డ్రోన్లు హల్చల్ చేయడంతో ఒక్కసారిగా కూడా ఒక ఆందోళన కలుగుతూ ఉంది. ఇప్పటికే డార్క్ అవుట్కు సంబంధించినటువంటి ప్రికాషన్స్ జారీ చేశారు. అక్కడ యుద్ధ సైరన్ మోగింది. ఈ నేపథ్యంలో మళ్ళా ప్రజలు అలర్ట్ అయిపోయారు. ప్రజలంతా కూడా భయాందోళనకు గురవుతూ ఉన్నారు. అరే కాసేపటి క్రితమే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడాడు కదా, ఇకపై ఇలాంటి యుద్ధ సూచకలు ఉండకపోవచ్చేమో, శాంతియుతంగా మనం ఉండాలని కోరుకుంటున్నాము. ఈ రెండు దేశాల మధ్య జరిగినటువంటి అనేక విషయాలు కూడా పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే డైరెక్టర్ జనరల్ డీజీఎంఓ అంటే మిలిటరీ ఆపరేషన్స్ ఎవరైతే అధికారులు ఇద్దరి మధ్య చర్చ జరిగింది. ఈ చర్చ జరిగినటువంటి గంట సమయంలో కూడా పాకిస్తాన్ గతంలో మాట ఇచ్చినటువంటి తర్వాత ఐదు గంటల తర్వాత కాల్పులు ఉండవని చెప్పిన తర్వాత మళ్ళా ఏడు గంటల నుంచి కాల్పులు ఎందుకు జరిపారు? వీటన్నిటి మీద మన ఎవరైతే డీజీఎంఓ సంబంధించినటువంటి అధికారి రాజీవ్ ఘాయ్ మాట్లాడడం జరిగింది. రాజీవ్ ఘాయ్ మాట్లాడినటువంటి పరిణామంలో దాదాపు గంట సేపు చర్చలు జరిపారు. ఈ గంట సేపు చర్చల్లో ఆ ఆర్మీకి సంబంధించి అయి ఉండొచ్చు, లేకపోతే త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అనేక స్థావరాలపై పాకిస్తాన్ మీడియాతో మాట్లాడినప్పుడు ఎలాంటి ఫేక్ న్యూస్లు ఏర్పాటు చేశాయి, భారతదేశం ఇచ్చినటువంటి నిర్దిష్టమైనటువంటి సమాచారాన్ని మీరు తీసుకున్నారు కదా, మీరు ఎందుకు ఫేక్ న్యూస్ ఇచ్చారు? సో అనేక విషయాలు భారత్ పాక్ మధ్య ఈ యొక్క ఏవైతే ఆర్మీకి సంబంధించినటువంటి సైనిక దళాలకు సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రి, యుద్ధ స్థావరాలకు సంబంధించినటువంటి పేలుళ్ళు అయి ఉండొచ్చు, అదేవిధంగా ఎయిర్ బేస్ పేలుళ్ళు అయి ఉండొచ్చు, వీటన్నిటి మీదే మనం యాక్చువల్గా ఒక క్లారిటీ చర్చ అయితే జరిగింది. అంటే director general military of operations అధికారులు ఏం మాట్లాడుంటారంటే కేవలం యుద్ధ సమయంలో యుద్ధానికి సంబంధించినటువంటి మిలిటరీ మిలిటరీ ఆపరేషన్స్లో ఏవైతే పాకిస్తాన్ నుంచి ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, భారతదేశం ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, పాకిస్తాన్ కవ్వింపు చర్యలను భారతదేశం ఎలాంటి రిటర్న్ రిటర్న్ ఇచ్చింది, అదేవిధంగా పాకిస్తాన్ నుంచి భారతదేశానికి ఏదైనా పూర్తి స్థాయిలో ఇక్కడ స్థావరాలు ఏదైనా ధ్వంసమయ్యాయా, వాళ్ళ స్థావరాలు ఏదైతే ధ్వంసమయ్యాయో వాటన్నిటిని ఐడెంటిఫై చేశారు. వాటి మీద ఒక ఆధారాలతో ఒక పూర్తి సమగ్రమైనటువంటి విచారణ సంబంధించినటువంటి ఒక మొత్తాన్ని మీడియా ముందు కూడా త్రివిధ దళాల అధిపతులు మొత్తాన్ని ఒక పూర్తి స్థాయిలో మీడియా సమావేశం ఏర్పరిచి ఇచ్చారు. కా అయినప్పటికీ కూడా పాకిస్తాన్ ఫేక్ న్యూస్ను ఏర్పాటు చేయడం పట్ల ప్రస్తుతం డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్లో వాటన్నిటిని చర్చ వచ్చుంటాయి. ఆ చర్చ అయిన తర్వాత హై లెవెల్ మీటింగ్ కూడా కొనసాగింది. రక్షణ శాఖతో పాటు హోంశాఖ, అదేవిధంగా విదేశాంగ సంబంధించినటువంటి కార్యదర్శి ఏదైతే మిశ్రీ అయి ఉండొచ్చు, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ఈరోజు ఇండియా ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి ఏదైతే ప్రధానంగా జరిపినటువంటి అనేక యా యా
అంటే నరేష్ నరేష్ మొన్న కూడా మొన్న కూడా ఇరు దేశాల డీజీఎంఓలు మాట్లాడుకున్నారు. ఆ రోజు సాయంత్రం రాత్రే మళ్ళీ ఈ కాల్పుల విరమణను ఉల్లంఘించారు. ఈ రోజు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నారు, అది సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల పాటు గంట పాటు చర్చించుకున్నారు ఇరు దేశాల డీజీఎంఓలు. తర్వాత ప్రధాని ప్రసంగించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారి ఆయన మళ్ళీ వచ్చి జాతిని ఉద్దేశించి మాట్లాడారు. మళ్ళీ ఈ రోజు ఇలా కవ్వింపు చర్యలకు ఈ రోజు ఇంకా భారీ స్థాయిలో ఒక్కొక్క ప్లేస్లో దాదాపు యాభై డ్రోన్లు వస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మరోపక్క అక్కడంతా బ్లాక్అవుట్ పాటిస్తున్నట్టు తెలుస్తోంది. ఏం చేద్దాం అనుకుంది పాకిస్తాన్? ప్రపంచ దేశాలన్నింటినీ కూడా భయపడి ఆశ్రయిస్తుంటే ఏ దేశం కూడా పాకిస్తాన్ని సపోర్ట్ చేయట్లేదు. Not even ఆ ముస్లిం కంట్రీ ఆల్సో, ముస్లిం దేశాలు కూడా సపోర్ట్ చేయట్లేదు, ఒక్క తుర్కియా తప్ప. అంటే ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది, ఏం చేద్దాం అనుకుంటుంది?
చందు, మీరు చెప్పిన విధంగానే ఈరోజు పాకిస్తాన్ కేవలం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ ప్రధానంగా పాక్ ప్రభుత్వానికి ఆర్మీ మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏదైతే ఉందో, గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఆర్మీ అంటేనే అక్కడ ఉగ్రవాదం, ఉగ్రవాదం అంటేనే అక్కడ ఆర్మీ. సో ఉగ్రవాదం ఆర్మీ రెండు ఏకమైనటువంటి తరుణంలోనే ఇలాంటి చర్యలు చేపడతా ఉన్నారు. పాక్ ప్రధాని ఎవరైతే షరీఫ్ తీసుకున్నటువంటి నిర్ణయాలకు ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ అక్కడ ఆసిఫ్ మునీర్, అతను ఎక్కడున్నాడో తెలియదు, అతను మీడియా ముందు ఎప్పుడు రాలేదు, ఇటు ఆర్మీ చీఫ్ అయినటువంటి ఆయన ఒక ప్రకటన కూడా జారీ చేయలేదు. మొత్తానికి పాకిస్తాన్ నుంచి ఎవరైతే డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్ సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి లెఫ్టినెంట్ కల్నల్ అయి ఉండొచ్చు, అక్కడ ఉన్నటువంటి మరికొంతమంది ఆర్మీ అధికారులు అయితే మన ఆర్మీ అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈరోజు యాక్చువల్గా ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఒక చర్చ జరిగింది. అక్కడ ఎవరు పాల్గొన్నారు? ఒకవైపు మన వైపు నుంచి రాజీవ్ ఘాయ్తో పాటు అక్కడ ఉన్నటువంటి అబ్దుల్ మరోవైపు అయి ఉండొచ్చు, లేకపోతే మరో కొంతమంది మరో వ్యక్తి అయి ఉండొచ్చు. సో ఇటు డీజీఎంఓకి సంబంధించినటువంటి అధికారులు మాట్లాడినటువంటి ఒక గంట చర్చలో దాదాపు పాకిస్తాన్ ఇండియా మధ్య కాల్పులు విరమణ గురించి దాదాపు చర్చకు వచ్చాయి. కాల్పులు విరమణ ఉల్లంఘనపై పాకిస్తాన్ ఇచ్చినటువంటి వివరణ కూడా పూర్తి స్థాయిలో నోట్ చేసుకున్నాయి. ఇటు హార్ట్ మెసేజ్ రూపంలో ఉండొచ్చు, హార్ట్ కాల్ ద్వారా ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా స్థితిగతులు, అక్కడ జరిగినటువంటి అనేక ఏదైతే ప్రధానమైనటువంటి స్థావరాలపై దాడి చేశాం, అక్కడ స్థావరాలపై దాడి చేసినప్పుడు ప్రత్యేకించి కూడా ఎన్ని స్థావరాలపై మనం దాడి చేశామో వాటిని క్షుణ్ణంగా కూడా మిసైల్స్ ఏ పోయాయి, అదేవిధంగా వాళ్ళు ఉపయోగించినటువంటి యుద్ధ విమానాలకు సంబంధించి మిసైల్స్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకా వాళ్ళ యొక్క యుద్ధ సామాగ్రిని మనం ఎలా తిప్పికొట్టాము, యాంటీ డ్రోన్స్, యాంటీ మిసైల్స్, ఇలా వాళ్ళు ఎన్ని ఉపయోగించారో వాటన్నిటిని వందలాది డ్రోన్లు అన్నిటిని కూడా మనం యాంటీ డ్రోన్ల ఉద్దేశంతోనే ముందుకి కొలాప్స్ చేసాం. అయితే వీటన్నిటి మీద ఆధారాలతో మనం పూర్తి స్థాయిలో సంక్షిప్తంగా కూడా మనం ఇచ్చినప్పటికి కూడా భారత పాక్ మధ్య ప్రస్తుతం నిన్న ఉదయం నిన్న రా నిన్నటి నుంచి కూడా ఎలాంటి కాల్పులు అయితే లేవు. కాల్పులు విరమణ అవుతున్నప్పుడు అవుతుందనే ఒక ఉద్దేశంతో దాదాపు కూడా అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్ సంబంధించినటువంటి గంట చర్చ తర్వాత ఈరోజు ప్రసంగాన్ని భారత ప్రధాని భారత పౌరులు ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ మాట్లాడిన తర్వాత యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు పహల్గామ్లో జరిగినటువంటి ఇరవై ఆరు మంది ఎవరైతే పబ్లిక్ మరణించారో, అసూలు బాసినటువంటి ఇరవై ఆరు మంది ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి మహిళలు సింధూరాన్ని పోగొట్టుకున్నారో వాళ్ళు సింధూరాన్ని కాపాడాలనే ఉద్దేశంతోనే ఆపరేషన్ సింధూరాన్ని నేను ముందుకు తీసుకెళ్లాను. ఈరోజు కేవలం పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు మాత్రం మనం వేరవేశాం. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల స్థావరాల మీద మనం దాడి చేశాం. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎలాంటి కవ్వింపు చర్యలు చేస్తున్నారో ఈరోజు వాళ్ళకి మాత్రమే మనం తగిన జవాబు ఇచ్చాము. ఈరోజు ఆర్మీ అయి ఉండొచ్చు, త్రివిధ దళాల బలగాలకు నా సెల్యూట్ అంటూ ఆయన మాట్లాడినటువంటి మాటలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా వరకు కూడా ఒక హ్యాపీయెస్ట్ ఫీలింగ్తో ఉన్నారు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మా నరేంద్ర మోడీ మాట్లాడినటువంటి గంట, ఒకటిన్నర గంట, రెండు గంటల్లోనే మళ్ళా ఈరోజు పాకిస్తాన్ డ్రోన్ల యొక్క కవ్వింపు చర్యను ఎల్ఓసి వద్ద చేపట్టడంతో ఒక్కసారిగా కూడా డార్క్ అవుట్ అయింది. సో మొత్తానికి జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, హర్యానా, పంజాబ్ సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో సాంబా సెక్టర్ అయిండొచ్చు, కొదువా అయిండొచ్చు, అమృత్సర్ సెక్టార్లకు సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో డార్క్ అవుట్ కొనసాగుతుంది. ఆకాశంలో ఈరోజు డార్క్ అవుట్ అయినటువంటి సందర్భంలో మళ్ళా ప్రజలు బయటికి రాకూడదు, ఎక్కడ కూడా లైట్ ఉండకూడదు, ఇన్వర్టర్లు పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే లైటింగ్ లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. గతంలో నాలుగైదు రోజుల నుంచి మనం ఎలాంటి ప్రికాషన్స్ మీరు కొనసాగించారో వాటన్నిటి మీద పూర్తి స్థాయిలో మళ్ళా కూడా ఈరోజు కూడా పాటించాలంటూ కూడా యుద్ధ సైరన్ మోగింది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా మీరు చెప్పిన విధంగానే పాక్ భారత్ మధ్య జరుగుతున్నటువంటి ఈరోజు ఈ యొక్క ఏదైతే కాల్పుల విరమణ పద్ధతి ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘించిన తర్వాత మళ్ళా కాల్పుల విరమణ జరిగిందనే ఒక ఉద్దేశంతోనే భారత్ త్రివిధ దళాల బలగాలంతా కూడా ఊపిరి పీల్చుకున్నాయి. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటలకి యాక్చువల్గా director general of military operations మధ్య మీటింగ్ ఉండాల్సిన పరిస్థితి ఉండేది. పన్నెండు గంటలకు అది ఆగిపోయింది. కొన్ని అనివార్య కారణాల వల్ల డి ఏదైతే డీజీఎంఓ సంబంధించిన అధికారులు ఇటు మాట్లాడలేకపోయారు. మళ్ళీ ఐదు గంటలకు ఈ యొక్క చర్చను కొనసాగించేందుకు రెండు దేశాల మధ్య ఈ యొక్క సమన్వయం ఏదైతే ఏర్పాటు చేసుకొని ఐదు గంటలకు చర్చలు స్టార్ట్ చేశారు. ఐదు నుంచి ఆరు గంటల దాకా గంట పాటు కూడా ఈ చర్చలు కొనసాగాయి. ఈ చర్చల్లో ప్రధానంగా మిలిటరీ బలగాలకు సంబంధించినటువంటి కాల్పుల్లో పాకిస్తాన్లో ఎంతమంది చనిపోయారు, టెర్రరిస్టులు అయి ఉండొచ్చు, సైనికులు అయి ఉండొచ్చు, కానీ భారతదేశం నుంచి కేవలం మనం టార్గెట్ చేసినటువంటి ఉగ్రవాద సంస్థలకు సంబంధించి అయి ఉండొచ్చు. అదేవిధంగా వాణిజ్యపరమైనటువంటి విభాగాల్లో మనం కూడా పూర్తి స్థాయిలో వాటిని కొలాప్స్ చేశాం. ఎంతవరకు అక్కడ ఆస్తి నష్టం జరిగింది, ఎంతవరకు అక్కడ ప్రాణ నష్టం జరిగింది, వాటి మీద నిజ నిజాలను కూడా తెలియచేయాలని చెప్పి ఈ డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్స్లో మనం అడగడం జరిగింది. సో ఇక్కడ రాజీవ్ ఘాయ్ ఎవరైతే మన లెఫ్టినెంట్ కల్నల్ కల్నల్ ఉన్నారో ఆయన ఈ యొక్క డీజీఎంఓ అధికారిగా కూడా పాల్గొన్నారు. అక్కడ పాకిస్తాన్ నుంచి డీజీఎంఓ కూడా పాల్గొన్నారు. సో అతను ఇచ్చినటువంటి సమాచారాన్ని మనం ఇచ్చిన సమాచారం పూర్తి స్థాయిలో గంట వైపు కూడా చర్చలు జరిగాయి. ఆ తర్వాత హై లెవెల్ మీటింగ్ కూడా కొనసాగింది. హై లెవెల్ మీటింగ్లో దాదాపు కూడా రక్షణ శాఖతో పాటు హోంశాఖ, అది విదేశాంగ సంబంధించినటువంటి ఐఏఎఫ్ సంబంధించినటువంటి అధికారులంతా కూడా ముందుకొచ్చారు. త్రివిధ దళాల అధిపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీటింగ్లో కూర్చున్న తర్వాత ఒక సంక్షిప్తమైనటువంటి సమాచారాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఇచ్చారు. దాని తర్వాత ఎనిమిది గంటలకు మీడియా ముందుకు జాతిని ఉద్దేశించి నరేంద్ర మోడీ మాట్లాడడం జరిగింది. నరేంద్ర మోడీ మాట్లాడుతున్నటువంటి తరుణంలో దాదాపు కూడా ఆయన ఇచ్చిన స్పీచ్లో యావత్తు భారతీయులంతా కూడా భయపడవాకండి, ఈరోజు మన త్రివిధ దళాలు తీసుకున్నటువంటి చర్యలకు ఈరోజు నా సెల్యూట్ అని చెప్పారు. ఈరోజు భారతదేశం ఎంతో శాంతియుతంగా ఉన్నటువంటి దేశం. మన భారతదేశంలో బుద్ధుడు నివసించినటువంటి ఆయన ఈరోజు ఉన్నటువంటి అడుగుజాడల్లో ఉన్నటువంటి దేశం మన భారతదేశం. సో అలాంటి భారతదేశంలో బుద్ధుడిని ఆదర్శంగా తీసుకొని శాంతియుతంగా మనం ముందుకు వెళ్ళాలి. గతంలో అనేక మంది స్వతంత్ర సమరయోధులు భారతదేశం కోసం ఎంతో స్వతంత్రాన్ని తీసుకువచ్చే విధంగా అనేక మంది కొనియాడారు. అలాంటి తరుణంలోనే మనం కూడా ఆచితూచి పోవాలా. అయినప్పటికీ కూడా ఉగ్రవాదాన్ని నశించే విధంగా ఈరోజు పహల్గాంలో ఇరవై ఆరు మంది అసూలు బాసినటువంటి వీరమరణం పొందినటువంటి మన భారతీయులకు నేను జవాబుదారీ తత్వానికి ఆపరేషన్ సింధూర్ని నేను ముందుకు తీసుకెళ్ళాను. ఆపరేషన్ సింధూర్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ఆపరేషన్ సింధూర్ ఎక్కడ కూడా కొలాప్స్ కాలేదు. ఐఏఎఫ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఇచ్చినటువంటి ట్విట్ ఆధారంగా త్రివిధ దళాల అధిపతులు చెప్పినటువంటి ప్రెస్ మీట్ మీడియాల ముందు ఆపరేషన్ సింధూర్ ఎక్కడ క్లోజ్ చేయలేదు. ఎందుకంటే పాకిస్తాన్ ఉగ్రబుద్ధి ఇలా ఉండబోతుంది, పాకిస్తాన్ ఉగ్రబుద్ధితో మరలా కూడా దాడులు జరుగుతాయి. సో ఇలాంటి దాడులు జరిగే దాడులు జరిగేటువంటి సమయంలో భారత్ మళ్ళా కూడా ఏదైతే బార్డర్లో ఉన్నటువంటి సెక్యూరిటీ ఫోర్స్ అంతా కూడా అలర్ట్గా ఉండాలా, ఒకవైపు త్రివిధ దళాల అధిపతులంతా కూడా అలర్ట్గా ఉండాలనే ఒక ఉద్దేశంతో సమాచారం అయితే ముందుకు ఇచ్చారు.
నరేష్ నరేష్ ఆపరేషన్ సింధూర్ని ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్ని కేవలం నిలిపివేశాం, కానీ పాకిస్తాన్ చర్యలను బట్టి భారత్ మన స్పందన ఉంటుందంటూ కూడా మోదీ చెప్పారు.
దీని నేపథ్యంలోనే
ఇప్పుడు చూస్తేనేమో అక్కడ శ్రీనగర్లో కండిషన్ నార్మల్గా ఉన్నా కూడా కతువా, జమ్మూ, సాంబా, అఖ్నూర్ సెక్టార్లో డ్రోన్ల హల్చల్ సంబంధించి కూడా కన్ఫర్మ్ చేసింది ఇండియన్ ఆర్మీ. సో ఈ పాక్ ప్రతిసారి మోదీ మాట్లాడిన తర్వాత కూడా అంటే ఆపరేషన్ సింధూర్ ఆగిపోయింది అనుకున్నారా, నిలిపివేశామంటే ప్రతిసారి చర్చల అనంతరం కూడా ఈ డ్రోన్లను పంపించడాన్ని ఏ విధంగా చూడాలి? దాడులు జరిగాయా జరగలేదా అనేది అధికారికంగా ప్రకటన అనేది వస్తుంది, కానీ బిఫోర్ that ఇలా డ్రోన్లను పంపిస్తూ ఏం సాధిద్దాం అనుకుంటున్నారు?
చందు, కరెక్ట్గా మీరు చెప్పిన విధంగానే ఆపరేషన్ సింధూర్ అనేది ఆగలేదు. ఆగిందని చెప్పినప్పటికి కూడా అంతర్గతంగా కూడా సైనికులు ఇచ్చేటువంటి సైనికులకి త్రివిధ దళాల బలగాలకు ఇచ్చినటువంటి సమాచారం మేరకు కూడా అందరూ అలర్ట్గా ఉండాలి. ఎప్పుడు ఏ క్షణంలో ఏ సమయంలో ఎలాంటి విపత్తు వస్తుందో తెలియదు కాబట్టి పాకిస్తాన్ వంకర బుద్ధిని మార్చుకోదు. పాకిస్తాన్ కుక్కతోక వంకర అనే సామెతకి పూర్తి యొక్క ఆ యొక్క సమాచారాన్ని పాకిస్తాన్ మాత్రమే, పాకిస్తాన్కి ఇది ఈ బిరుదు అనేది ఖచ్చితంగా వర్తిస్తుందనే ఒక ఉద్దేశంతోనే భారత రక్షణ శాఖ పూర్తి స్థాయిలో కూడా త్రివిధ దళ అధిపతులంతా కూడా ఎప్పటికెప్పుడు కూడా అలర్ట్గా ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ అనేది పూర్తి స్థాయిలో కొనసాగుతుందనేది మాత్రం ఈరోజు ప్రస్తుతం పాకిస్తాన్ మళ్ళా కవ్వింపు చర్య చేపట్టిన తర్వాత ఇది ఎంతటితో ఆగలేదు. కేవలం డి ఏదైతే డీజీఎంఓ సంబంధించినటువంటి చర్చలు అయిన తర్వాత కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడిన తర్వాత కూడా మరలా పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేయడం, ఈరోజు ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతాల్లో దాదాపు మనం చూస్తే సాంబా సెక్టార్, కుదువా, శ్రీనగర్, అమృత్సర్ అనేక ప్రాంతాల్లో, దాదాపు హర్యానా, గుజరాత్, జమ్మూ కాశ్మీర్ అనేక ప్రాంతాల్లో, మళ్ళా రాజస్థాన్ సంబంధించిన కొన్ని జిల్లాల్లో కూడా మళ్ళా ఆకాశాల మీద ఈరోజు ఆ యొక్క భయంకరమైనటువంటి శబ్దాలు, డ్రోన్ల యొక్క ప్ర హల్చల్ చేస్తుంటే మరలా యుద్ధం వస్తుందేమో అనే ఒక భయాందోళనలో ప్రజలు బిక్కు బిక్కుమని ఉన్నారు. అంటే మనం గడిచిన ఆరో తేదీ నుంచి పదో తేదీ అర్ధరాత్రి వరకు జరిగినటువంటి ఆ యొక్క దాడులకు ప్రతి దాడులు చూసినటువంటి
రైట్.